సార్ ఇది
సార్ నమస్కారం సార్ సత్యనారాయణ గారు.
నమస్తే సార్. నమస్తే SOMANNA గారు, బాగున్నారా?
బాగున్నారా?
బాగున్నాం సార్.
4 సంవత్సరాలు అవుతుంది సార్ కలుసుకోక.
అవును సార్, మేము మొత్తం ఆన్లైన్లో పరిచయం అయ్యారు మీరు, మా ఫ్రెండ్
అవును. జూమ్ మీటింగ్‌లలోనే మాత్రమే మనకు పరిచయం.
పరిచయం అయింది.
ఓకే. ఓకే.
మీరు ఎక్కడో ఉంటారు, ఎక్కడుంది అనేది ఏంటని కూడా తెలియదు, కానీ మీ మందు నాకు నచ్చే యాక్సెప్ట్ చేసే దీన్ని తీసుకోవడం జరిగింది.
<chuckles> ఆ! ఆ! సార్. గ్రేట్. గ్రేట్.
జస్ట్ నెల 15 రోజులు ఇసాను.
Okay. అంతేనా సార్?
నెల 15 రోజులే, నెల 15 రోజులే.
నెల 15 రోజులు. ఓకే.
బ్రాంచెస్ కానీ ఫ్లవరింగ్ కానీ మంచి మంచి యూనిఫామ్తో ఉందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ జస్ట్ మీరు వచ్చేది మాకు డిసెంబర్ లాస్ట్ కల్లా వచ్చినట్టయితే దీని పనితనం ఏదో చూపిద్దాం.
<chuckles> ఆ! అంతేనా సార్?
ఇది నేను 2 రౌండ్లే ఇచ్చాను, 2 లీటర్ల కాడికి ఎకరానికి.
కానీ ఓకే. ఓకే.
ఫస్ట్ ఒక రౌండ్ లీటర్ ఇచ్చా, తర్వాత ఒక లీటర్ ఇచ్చా.
Okay. ఓకే.
మామూలు ఫెర్టిలైజర్ కూడా చాలా తక్కువ అండి వాస్తవంగా అయితే.
Okay.
వేరే వేరే అయితే బత్తాలు బత్తాలు చల్లేది.
Okay. ఆ!
దీని యొక్క పనితనం వల్లే మాకు ఇంత సాటిస్ఫాక్షన్ ఉన్నాం.
ఓకే.
మీరు ఇక్కడ మా కాడికి రావడానికి కూడా కారణం ఏంటంటే మంచిగా ఉన్న బట్టి మేము రమ్మన్నాం, వచ్చారు సార్.
ఓకే. <chuckles> ఆ! అంతేనా sir? Okay. Thank you. Thank you. ధన్యవాదాలు సత్యనారాయణ గారు. మీరు 4 సంవత్సరాల నుంచొని మీరు వాడుతున్నారు కదా సార్.
అవును సార్.
అంటే యాక్చువల్‌గా ఆర్‌పిఎస్ వాడక ముందుకు, ఆర్‌పిఎస్ వాడిన తర్వాత అంటే మీరు దిగుబడిలో గాని, కాయ క్వాలిటీలో గాని ఏం గమనించారు మీరు?
దిగుబడిలో మేము దిగుబడిలో తేడా ఉంది.
ఓకే.
ఎకరానికి వచ్చేసి మినిమం 4-5 క్వింటాలు డిఫరెంట్ అనిపిస్తుంది.
ఆ! ఓకే.
తాలు శాతం తక్కువ, Main Colour uniform, main కాయ uniform Colour quality రాశి మీద పోతే 3-4 కాయలు కింద జారుతున్నాయి అంటే లెక్కేసుకున్నా అంత షైనింగ్.
Okay. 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 Colour quality. అంతేనా సార్? ఓకే.
మెయిన్ మార్కెట్లో పోతే ఇది 3-4 1 అనే ఇంతగా చూస్తున్నారు మార్కెట్ దారులు.
ఓకే. ఆ! ఓకే. ఓకే. ఓకే.
దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదండి.
మొత్తానికి మాత్రం
ఆర్పిఎస్ అయితే ప్రతి రైతు వాడుకోవచ్చు, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు.
అంతేనా సార్? ఓకే. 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 ఇది సత్యనారాయణ గారి అంటే రైతుగా, ఒక రైతుగా వాస్తవంగా నేను అంటే చాలా 4 సంవత్సరాల నుంచొని మన లక్ష్మీనారాయణ గారు కదా సార్ నాకు నెంబర్ ఇచ్చారు. నా నెంబరు లక్ష్మీనారాయణ గారు ఇచ్చారు. కానీ ఎంత డెడికేషన్ రైతు అంటే నాకు బాగా నచ్చిన రైతు సత్యనారాయణ గారు. ఎందుకు అనంటే రిజల్టు, రిజల్టు, రిజల్టు. అంటే రిజల్ట్‌ని ఏ రకంగా తీయాలి అంటే ఓపిక ఉండాలి రైతుకు. ఈరోజు ఓపిక లేని రైతులందరూ కూడా చాలామంది ఏందనంటే ఈరోజు భూమిని ఆగం చేస్తున్నారు. కానీ సత్యనారాయణ గారు లాంటి రైతులు ఆర్గానిక్ పద్ధతులలో భవిష్యత్తులో భూమిని కాపాడాలి. భూమిని గనక మనం పెట్టుబడి పెట్టకపోతే, భూమిలో కర్బన శాతాన్ని గనక పెంచకపోతే భవిష్యత్ అనేది లేదు అనేది మాత్రం సత్యనారాయణ గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకోసమనంటే ఆయన ఓపికతోటి ఉన్నాడు కాబట్టే ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా ఆయనను చూసి, అంటే ఒక 3 సంవత్సరాల తర్వాత చూసి ఈ సంవత్సరం అనేది పక్క రైతులు కూడా స్టార్ట్ చేయటం అనేది జరిగింది. దాదాపు ఒక 200-300 టిన్నులు అనేది ఇక్కడ రైతులందరూ కూడా ఆర్డర్ పెట్టుకొని వాళ్ళు వాడుతూ ఉన్నారు. ఆ రైతులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే సత్యనారాయణ గారు లాంటి ఒక్క మొక్క విత్తనం వేస్తే ఆ విత్తనం అనేది ఈరోజు ఒక ప్రభంజనం లెక్క రైతుల్లోనికి పోతుంది అని అంటే దానికి కారణం ఏంటంటే అంటే ఆర్పిఎస్లో ఉన్న దమ్ము, ఆర్పిఎస్లో ఉన్న రిజల్ట్. ఆర్పిఎస్ అనేది ఒక అద్భుతమైన ప్రొడక్టు. రైతు సోదరులారా, మీరందరూ కూడా ఏంటంటే ఆర్పిఎస్ని ఉపయోగించుకోండి. ఈరోజు ఏంటంటే కాంప్లెక్స్ అనేది విపరీతమైన కాంప్లెక్స్ వాడటం వల్ల భూములన్నీ కూడా దెబ్బతినిపోతూ ఉన్నాయి, దిగుబడులు కంప్లీట్గా తగ్గుతున్నాయి, పెట్టుబడులు అనేది బాగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా మిర్చిలో క్వాలిటీ అనేది లేకుండా పోతుంది. కాబట్టి మిర్చిలో మంచి క్వాలిటీ రావాలి అని అంటే RPS76 అనేది ఒక వరం రైతుకు అనేది. రైతుకు వరం అనటానికి ఇక్కడ మన సత్యనారాయణ గారి నిదర్శనం. అసలు ఈ తోట చూస్తే నాకు నెల 15 రోజుల తోట అని అంటే నమ్మబుద్ధి కావట్లే. నెల 15 రోజులలో ఇంత ఏపుగా రావటం అంటే అసలు చూడండి ఎంత క్వాలిటీ ఉంది, ఎక్కడ కూడా వైరస్ అనేది లేదు. చుట్టూ కింది వరకు కూడా ఏంటంటే మొత్తం ఒకటే ఫ్లో ఉంది అంతా, ఎక్కడ కూడా ఏంటంటే ఫ్లో అనేది కూడా తగ్గలేదు. ఇదంతా కూడా RPS76 యొక్క రిజల్ట్ మిత్రులారా చూడండి.
కానీ
పక్క తోటలు నెల రోజుల ముందు, ఆ నెల రోజుల ముందు అది నల్లగా ఉంది మొత్తం టోటల్గా అంతా కూడా.
బాగానే.
మనకు చూడండి ఎంత మంచి గ్రోత్ అనేది ఉందనేది గమనించండి. నమస్తే అండి, నమస్కారం. ఓకే సత్యనారాయణ గారు, నమస్తే, thank you, నమస్తే సార్.
Okay, thank you sir.
<laughs> రైట్.